Hello everyone, good morning. Welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మరొక మార్నింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయాన్కి బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను, కుక్ చేశాను అనమాట. సో ఇక్కడ కొంచెం అయితే కర్డ్ రైస్ అయితే పెడుతున్నాను. తను కర్డ్ రైస్ తినడం ఇష్టపడుతున్నాడు అనమాట ఈ మధ్యలో. సో మమ్మీ కొంచెం కర్డ్ రైస్ అయితే పెట్టమని అడిగాడు. సో కొంచెం కర్డ్ రైస్ అయితే ఇక్కడ ప్యాక్ చేస్తున్నాను. సో ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి. నేను నార్మల్గా డీమార్ట్లో తీసుకున్నాను. చాలా యూస్ఫుల్ అవుతున్నాయి అనమాట బాక్సెస్. కొంచెంగా ప్యాక్ చేయాలనుకున్నప్పుడు ఈ బాక్సెస్ అయితే సరిపోతాయి అనమాట. లోపల మనకు మొత్తం స్టీలే ఉంటుంది కాబట్టి ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ ఎక్కువ వాడకూడదు కాబట్టి నేనైతే స్టీలే ప్రిఫర్ చేస్తాను. నార్మల్గా బాక్స్ కూడా స్టీలే వాడతాను అనమాట. సో ఈ బాక్స్ అయితే చాలా ముద్దుగా క్యూట్గా ఉందన్నమాట. ఇంకా కొంచెం రైస్ అయితే నేను లెమన్ రైస్ అయితే చేశాను అనమాట. సో ఏంటంటే కంప్లీట్గా మొత్తం లెమన్ రైస్ అయితే తనకి బోర్ వస్తుందన్నమాట, తినాలనిపించట్లేదు మమ్మీ, నాకు కొంచెం కర్డ్ రైస్ అయితే సపరేట్గా పెట్టు అని అంటే, సో దానికోసమని కొంచెం లెమన్ రైస్ కొంచెం కర్డ్ రైస్ అయితే పెట్టాను అనమాట. ఈ బాక్స్ కూడా మనం యూజువల్గా కర్రీ బాక్స్ వాడేంత సైజులో ఉంటుంది, చూసారు కదా, చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ముద్దుగా ఏదైనా కొంచెం కొంచెం ప్యాక్ చేసుకోవాలనిపించినప్పుడు నాకైతే ఈజీగా ఉంటుందన్నమాట. సో కొన్ని రకాలైతే అన్నీ అంటే కొన్ని వెరైటీస్ అయితే తీసుకుంటానన్నమాట బాక్సెస్లో. డిపెండ్స్ మనం ఫుడ్ పెట్టే ఫుడ్ని బట్టి నేనైతే బాక్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటానన్నమాట, ఆ రోజుకి ఏం వాడుకోవాలి అని చెప్పి. సో ఇలా కొంచెం ప్యాక్ చేసుకోవాలనిపించినప్పుడు ఈ బాక్సెస్ అయితే వాడుకుంటానన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను దోశ చేశానన్నమాట. చీజ్ దోశ అంటే చీజ్ బటర్ వేసి దోశ చేస్తానన్నమాట. సో తనకి అందులో చట్నీ అట్లాంటివి ఏం అవసరం ఉండదు. కొంచెం చిల్లీ పౌడర్ సాల్ట్ కూడా వేసేసి చేస్తాను. స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. వితౌట్ చట్నీ కూడా తినడానికి బాగుంటుంది అనమాట. సో అయాన్ ఎక్కువ చట్నీస్ అట్లాంటివి ఏం ప్రిఫర్ చేయడు అనమాట. సో అందుకోసమని కొంచెం స్పైసీగా అట్లా చేస్తాను నేను మార్నింగ్. సో అదే తినేస్తాడు. అండ్ ఈరోజు ఎందుకో కొంచెం వదిలేసాడు అనమాట. అంటే తిన్నాడు బట్ కొంచెం ఒక కొంచెం పీస్ అయితే వదిలేసాడు అనమాట. సో ఎందుకని అడిగితే తినాలనిపించట్లేదు మమ్మీ అని చెప్తున్నాడు. అండ్ ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి కొన్ని చిప్స్ అయితే పెట్టాను. జంక్ అయితే మేము ఏమి ఇవ్వమండి, ఎప్పుడో ఒకసారి చిప్స్ అట్లాంటివి స్కూల్కి పెడతాను ఎప్పుడైనా, అంటే వేరే స్నాక్స్ ఫ్రూట్స్తో పాటు ఇది పెడతాను. ఏంటంటే తను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్తో కొంచెం ఎంజాయ్ చేయడానికి అందరు షేర్ చేసుకొని తింటారంట. సో తను ఒక్కడే కూడా ఏం తినడు, ఎప్పుడైనా ఒకసారి అట్లా పెడతాను అనమాట chips. And steel water bottle అయితే పోయిందనమాట స్కూల్లో, అందుకని ఇక్కడ ప్లాస్టికే వాడుతున్నాను, లేదంటే స్టీల్ వాడేదాన్ని అనమాట ఇంతకు ముందుకు నేను. ఇక్కడ నేను బాక్స్ అదంతా ప్యాక్ చేసేసరికి తనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాడు. ఇంకా ఫైనల్గా నేను ఇంకా రెడీ చేస్తాను అనమాట. సో ఇదంతా పిల్లలు చేసుకోవచ్చు, వాడు రెడీ అవుతాడు. బట్ ఏంటో నాకు రెడీ చేయడం అంటే ఇష్టము, అంటే ఇంకా నాకు ఎందుకు అదే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఎవ్రీడే ఇంకా నేనే రెడీ చేస్తాను. సమ్టైమ్స్ వాడు కూడా రెడీ అవుతాడు, బట్ నేను రెడీ చేస్తే నాకు ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో నేనైతే రెడీ చేస్తాను అనమాట. తనకు రాలేదని కాదు, తనకు కూడా రెడీ అవ్వడం వచ్చు అనమాట.
అండ్ తను మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా కొంచెం టైం ఏమన్నా వ్యాన్ వచ్చేంత వరకు టైం ఉంటే బయట అట్లా వాక్ చేస్తూ కొంచెం అయితే టైం స్పెండ్ చేస్తాడనమాట ఎవ్రీడే. అయ్యాను, ఇదేంటి నాన్న నోట్ చేసుకున్నావు పేపర్లో?
నేను అసెంబ్లీలో పార్టిసిపేట్ అవుతున్నా మమ్మీ.
ఈరోజు ఉందా?
ఆ,
ఈరోజు మార్నింగ్ అసెంబ్లీలో చెప్పాలి కదా, సో ఈ పేపర్లో మొత్తం అంతా చెప్పాలా?
ఆ, ఉమ్,
ప్రాక్టీస్ అయిపోయినావా మరి?
ఆ.
Very good. చెప్పు, ఏదో చెప్పాలనుకున్నావు.
నేను ఒక
సాక్సెస్ వేసుకో. బ్రేక్ఫాస్ట్ ఎందుకు వదిలేసినావు?
నాకు కింద రోజు అనిపిస్తుంది.
సరే తొందరగా సాక్స్ వేసుకో బేటా, టైం అయిపోతుంది. ఇంకా తను వెళ్ళిన తర్వాత అయితే నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వెజిల్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. సో చాలా వర్క్ ఉంటుందండి ఇంట్లో. ఇంకా అంటే హోమ్ మేకర్ అన్నప్పుడు చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది. సో అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అండ్ లంచ్ కూడా నేను ఈరోజు తొందరగా చేసేస్తున్నాను, ఎందుకంటే నేను షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట. సో ప్రిపేర్ చేసి వెళ్ళిపోతే ఇంకా రాగానే మనం లంచ్ చేయొచ్చు, లేదంటే లంచ్ చేసిన తర్వాతనే స్టార్ట్ అవ్వచ్చు అన్నట్టుగా నేనైతే తొందరగానే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే నేను వెజిల్స్ వెంట వెంటనే క్లీన్ చేసుకుంటాను, ఎక్కువగా ఉండవు. బట్ ఎప్పుడైనా ఒకసారి కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది కదా, అప్పుడు అట్లా వదిలేస్తాను అనమాట. అంటే నైట్ నుంచి వదిలేస్తాను, ఆ నైట్ నుంచి మార్నింగ్ వరకు ఇవన్నమాట. సో లేదా అంటే నేను వెంట వెంట క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువగా బర్డెన్ ఉండదు. సో వెంట వెంట క్లీన్ చేసుకుంటే నీట్గా కూడా ఉంటుందండి, మనకి ఏ ఇన్సెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట ఇంట్లో. సో మనకు పని కూడా త్వరగా అయిపోతుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్ తిన్నప్పుడు, లంచ్ చేసినప్పుడు, నైట్ డిన్నర్ చేసిన తర్వాత, మార్నింగ్ లంచ్ చేసిన తర్వాత ఇంకా ఇవన్నీ వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అండ్ అక్కడ ఒక కవర్ పెట్టుకుంటానండి కార్నర్లో, ఏదైనా లైట్ చిన్నగా ఏదైనా పడేయాలనుకుంటే ఊరికే బాల్కనీకి వెళ్ళకుండా, బాల్కనీలో ఉంటుందన్నమాట డస్ట్బిన్, సో ఊరికే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ వేసేసుకుంటాను. ఒక 1-2 అవర్స్ అయిన తర్వాత ఏదైనా కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంది అని అంటే నేను వెంటనే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాను అనమాట. రైస్ అయితే కడిగేసి పెట్టుకుంటున్నాను. కడిగేసి పెడితే మంచిగా అవుతాయి అన్నమాట, రైస్ నానితే నీట్గా అవుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. వెజిటబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఈ మిల్ మేకర్ ఏంటంటే త్వరగా కుక్ అయిపోతున్నాయండి. సో ఉషోదయలో తీసుకున్నాను ఈ మిల్ మేకర్, చాలా బాగున్నాయి. కానీ ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి తీసేసేయాలన్నమాట వెంటనే, ఒక 1 మినిట్ కూడా ఉంచొద్దు, లేదంటే ఇంకా మెత్తగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట. సో అలా త్వరగా కుక్ అవుతున్నాయి. సో నాకైతే నచ్చింది, టేస్ట్ వైస్ అయితే బాగున్నాయి, కానీ త్వరగా కుక్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను వేడి నీళ్ళు పెట్టాను అనమాట మిల్ మేకర్ కోసం. అండ్ బై the time ఇంకా నేనైతే మిల్ మేకర్ అది తీసి పక్కకు పెట్టేసుకొని ఇక్కడైతే తాలింపు అదంతా వేసేసుకుంటున్నాను.
సో ఈరోజు అయితే షాపింగ్ వెళ్తున్నాను అంటున్నాను కదా, షీనీడ్స్కి వెళ్ళాలనుకుంటున్నాను అనమాట. ఇక్కడ శారీస్ అయితే కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి. సో అవైతే నేను తీసుకుంటున్నాను, మా సిస్టర్తో వెళ్తాను. ఎక్కువగా నేను షాపింగ్ మా సిస్టర్తోనే వెళ్తానండి. మా హస్బెండ్తో కూడా వెళ్తాను, బట్ చాలా తక్కువ, మా సిస్టర్తో వెళ్తాను అనమాట ఎక్కువగా. సో తను కూడా యూట్యూబరే కదా, ఇద్దరం కలిసి వీడియోస్ తీస్తూ అలా షాపింగ్ చేసుకోవడం మా ఇద్దరికి చాలా ఇష్టము. సో ఇంకా మేమిద్దరం అయితే కలిసి వెళ్తాము. రైస్ కూడా కుక్ చేసేస్తున్నాను. సో బేసిక్గా ఏంటంటే రైస్ ఒకటి నేను లంచ్ టైంలో చేస్తాను అనమాట. ఈరోజు అయితే ఇంకా మార్నింగే చేస్తున్నాను, బయటకు వెళ్ళాలని చెప్పి. మనము ఆయిల్ వేసేసుకొని తాలింపు వేసేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకొని అవంతా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ పసుపు వేసుకున్నాను అనమాట. సో అది ఫ్రై అయిపోయిన తర్వాత మనం వెంటనే మిల్ మేకర్ వేసేసి అందులోనే ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ వేసేసుకోవాలి. టమాటో కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అందులోంచి వాటర్ వస్తాయన్నమాట. దాంతో ఈ టమాటో కూడా మ్యాష్ అయిపోతుంది అనమాట. సో తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మా హస్బెండ్కి అయితే మిల్ మేకర్ కర్రీ చాలా ఇష్టం అండి. తను నాన్ వెజ్ కన్నా ఎక్కువగా ఇష్టపడి తింటాడనమాట మిల్ మేకర్. సో ఇక్కడ రైస్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నేను పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎవరికైనా కూడా పూజ చేసుకోవడం ఇష్టమే ఉంటుంది. మరి నేను స్పెషల్గా చెప్తున్నాను, నాకు చాలా ఇష్టం, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా నేను రెడీ అయిపోయాను అనమాట వెళ్ళడానికి. లంచ్ అయితే చేయలేదు, యాక్చువల్లీ చేయాలనిపించలేదు. బ్రేక్ఫాస్ట్ లేట్గా అయిపోయింది కదా, సో లంచ్ అయితే తినాలనిపించలేదు. కుక్ అయితే చేశాను కానీ ఇంకా తినాలనిపించలేదు అనమాట. ఇంకా నేను, అక్క, మా అయాన్, ఎక్కడికి వెళ్ళినా మా అయాన్ ఉంటాడు కదా, వాడు హాఫ్ డే వచ్చేసాడనమాట. ఇంకా తను తీసుకొని వెళ్తున్నాము. ఆ రోజు యాక్చువల్లీ సాటర్డే. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్ అవుతుందన్నమాట పోస్ట్ చేయడము. తనకి హాఫ్ డే స్కూల్ అనమాట. తను ఇంకా స్కూల్ నుంచి రాగానే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వాళ్ళ పెద్ద మమ్మీకి నాకు కిస్ ఇస్తున్నాడు. అయాన్కి వాళ్ళ పెద్ద మమ్మీ అంటే చాలా చాలా ఇష్టము, వాళ్ళ అక్క అంటే కూడా చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ అక్కని చూడగానే ఎగిరి గంతేస్తాడనమాట. ఇక్కడైతే మేము ఇంకా షీనీడ్స్కి వచ్చేసాము. షాపింగ్ అయితే స్టార్ట్ చేయాలి. శ్రావణ మాసం ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పి శారీస్ అయితే తీసుకుంటున్నాము.
వాష్ చేయొద్దు ఇంకా.
వరలక్ష్మి వ్రతము అమ్మవారికి పెట్టడానికి, ఇంకా మనం కట్టుకోవడానికి అన్నట్టుగా అట్లా తీసుకున్నాను అనమాట. నాకు కొన్ని శారీస్ నచ్చాయి. అంటే ఒకటి తీసుకోవడానికి వెళ్ళి ఇలా కొన్ని సెలెక్ట్ చేసుకోవడం అయితే నాకు అలవాటు అయిపోయింది అనమాట. నాకు నచ్చింది అంటే తీసుకుంటాను, నచ్చలేదు అంటే వదిలేస్తాను. బట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను.
అంటే మళ్ళీ అది ఏదైనా సందర్భానికి పనికొస్తుంది కదా, అప్పుడే షాపింగ్కి వెళ్ళడం అంటే కొన్ని టైమ్స్ కుదరదు కూడా. సో నేను అలా కొన్ని స్పేర్లో పెట్టుకుంటాను శారీస్, ఏదైనా అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అన్నట్టుగా. ఇక్కడ హాఫ్ పట్టులో చూస్తున్నాము అండ్ సెమీ పట్టులో చూస్తున్నాం అనమాట, ఏమైనా బాగుంటాయేమో అని చెప్పి ఇలా కొన్ని శారీస్ అయితే చూపించారు. అండ్ ఒక శారీ అయితే నచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ ఆ శారీ ప్రైస్ వచ్చేసి 2600 అలా చెప్పారనమాట. ఈ శారీ నాకు చాలా నచ్చింది, ఇమిటేషన్ పట్టు ఇది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా కొన్ని పట్టు, ఈ శారీ మా మమ్మీకి ఉందనమాట, అదే చూస్తున్నాము. మా మమ్మీకి ఆ శారీ ఉందనమాట ఇంతకు ముందుకు. ఇప్పుడు చూపించే శారీ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో అనమాట. సో చాలా ట్రెండింగ్గా ఉంది శారీ అయితే. అండ్ ఇప్పుడు కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.
Egypt pyramid mummy.
యాక్టివిటీయా? Tuition అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.